హాయ్ ఆల్, నమస్తే. Welcome back to Bsmart Everyday. నేను పూర్ణిమ. చాలా బ్యూటిఫుల్ హాఫ్ సారీ కలెక్షన్స్ అండి. తక్కువ ధరల్లో హాఫ్ సారీస్ తీసుకోవాలనుకుంటే ఈ వీడియో ఖచ్చితంగా మీకు వస్తుంది. చాలా మంచి క్వాలిటీతో మ్యానుఫ్యాక్చరర్స్ నుంచి షేర్ చేస్తున్నాను. సో బ్యూటిఫుల్ డ్రెస్సెస్ అన్నీ కూడా మనం Vastra boutique నుంచి చూస్తున్నాము. సెల్లర్ నేమ్ భారతి గారు. అండ్ తనైతే ప్రీవియస్ వీడియోస్లో తను మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నటువంటి ప్యూర్ కలంకారీ సిల్క్ అండ్ కాటన్లో డిఫరెంట్ అవుట్ఫిట్స్ని షేర్ చేశాను. ఈ వీడియోలో అన్నీ కూడా half sarees, semi stitched and stitched రెండు కూడా అవైలబుల్ ఉన్నాయండి. నీట్గా తను చూపించి ఎక్స్ప్లెయిన్ చేశారు. Nineteen hundred and fifty rupees నుంచి three thousand three hundred range వరకు కూడా ఈ వీడియోలో వెరైటీస్ నేను మీతో షేర్ చేస్తున్నాను. నా ఛానల్ వ్యూవర్స్ అందరికీ కూడా తను టెన్ పర్సెంట్ అడిషనల్ డిస్కౌంట్ ఇస్తూ షిప్పింగ్ ఆన్లైన్లో తీసుకునే వారికి ఫ్రీగా కొరియర్ కూడా చేస్తున్నారండి. మీకు నచ్చిన అవుట్ఫిట్ని స్క్రీన్ మీద ఉన్న నంబర్లో పెట్టేసి ఆర్డర్ ఇచ్చి ప్లేస్ చేసుకోవచ్చు, ప్రీపేమెంట్. తనైతే చాలా ట్రస్టెడ్ అండి. ఈ వీడియో కూడా ఒక మంచి డ్రెస్ గివ్ అవేగా ఇస్తున్నారు. పార్టిసిపేట్ చేసే వాళ్ళు వీడియోని లైక్ చేసి ఈ వెరైటీస్ మీకు ఎంత అఫోర్డబుల్ అనిపించాయి అనేది కామెంట్ చేయండి. అండ్ ప్రీవియస్ వీడియో యొక్క లక్కీ విన్నర్ ఇది చూస్తున్నాము. లక్కీ విన్నర్ శ్రీనారాయణ అనేవారు. కంగ్రాచులేషన్స్.
హాయ్ అండి, Vastra boutique WhatsApp number వచ్చి nine three eight one double nine five seven eight three. ఇది వచ్చి లెహెంగా ఫుల్ సెట్ వస్తుంది. ఫస్ట్ వన్ వచ్చి Banaras navy blue and yellow combination వస్తుంది. చూడండి, మనకి లెహెంగా అంటే చాలా మంది త్రీ మీటర్స్ తీసుకుంటారు, కానీ ఇక్కడ వచ్చి లెహెంగా వచ్చి ఫైవ్ మీటర్స్ అనేది, లెహెంగానే ఫైవ్ మీటర్స్ వస్తుంది. దానికి కాంట్రాస్ట్గా మనకి ఎల్లో అనేది వస్తుంది. ఇది వచ్చి డాజిల్స్ అనేది వస్తాయి. దానికి వన్ మీటర్ వస్తుంది మనకి బ్లౌజు. ఆ బ్లౌజ్ కూడా మనకి చూడండి ప్రిన్సెస్ కట్ వస్తుంది, బోత్ సైడ్స్ ప్రిన్సెస్ కట్ వస్తుంది. ఇది వచ్చి మనకి ఇట్లా బఫ్ అనేది వస్తుంది, చూడ్డానికి లుక్ వైజ్ వస్తుంది. ఇక్కడ వచ్చి మనకి బోట్ నెక్ వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా మనకి రౌండ్ నెక్ వచ్చి విత్ పైపింగ్ అనేది వస్తుంది. విత్ మీకు మనకి మనకి ఇక్కడ వచ్చి బటన్స్ అని వస్తాయి. ఇక్కడ వచ్చి ఒక నాట్ లాగా ఇచ్చాను. దీని కాస్ట్ వచ్చి మనకు టూ థౌజండ్ ఫైవ్ ఫిఫ్టీ పడుతుంది. అలాగనే దీనికి వచ్చి చినాన్ దుప్పటా ఎల్లో అనేది వస్తుంది. మొత్తం ఇది వర్క్ అనేది వస్తుంది చూడండి, వర్క్ విత్ మీకు టోటల్గా ఇట్లా కట్ వర్క్ వస్తుంది. దీని కాస్ట్ వచ్చి eight fifty. Total lehenga set కావాలంటే three thousand four hundred, ten percent discount plus మీకు ఫ్రీ షిప్పింగ్ ఎక్కడికైనా కానీ డిటీడీసీ ద్వారా కానీ స్పీడ్ పోస్ట్ ద్వారా కానీ పంపిస్తాను. ఇది వచ్చి కొంచెం ఆనియన్ పింక్ కలర్, అంటే అదే రెడ్ రోజ్ మాదిరి వస్తుంది మీకు. ఇక్కడ టోటల్ ఇది కూడా బెనారసే. మొత్తము లెహెంగా వచ్చి మనకు ఫ్లోరల్ డిజైన్ అనేది వస్తుంది. దీనికి వచ్చి కాంట్రాస్ట్ గా మనకు పింక్ కలర్ వస్తుంది. ఈ లెహెంగా కూడా మనకు ఇంచుమించు four and half meter five meters అనేది ఉంటుంది. ఇక్కడ చూడండి, చాలా బాగా అసలు మనము ఇక్కడ కట్టుకునే చోట కూడా బార్డర్ అనేది పెద్ద బార్డర్ అని ఇచ్చినాను. మళ్ళీ ఇక్కడ డాజిల్స్ వస్తుంది. ఇక్కడ బ్లౌజ్ వచ్చి మనకి కాంట్రాస్ట్ గా పింక్ బ్లౌజ్ వస్తుంది చూడండి, పింక్ బ్లౌజ్ వస్తుంది. దీనికి వచ్చి మనకి ఇక్కడ రౌండ్ నెక్ వస్తుంది. టోటల్ గా బోత్ సైడ్స్ వచ్చి ప్రిన్సెస్ కట్ అనేది వస్తుంది.
హ్యాండ్స్ కూడా దీనికి డిఫరెన్స్గా ఇట్లా బఫ్ అనేది వస్తుంది. ఇట్లా బఫ్ అనేది వచ్చి ఇక్కడ ఒక బటన్ వస్తుంది. ఇది కూడా మనకు ఎం నుంచి త్రీ ఎక్స్ఎల్ వరకు అవైలబుల్ ఉన్నాయి. బ్యాక్ సైడ్ వచ్చి మనకి డోరీస్ ఉంటాయి విత్ ఇక్కడ వచ్చి మనకి బటన్స్ అనేది ఉంటుంది. దీని కాస్ట్ వచ్చి టూ థౌజండ్ ఫైవ్ ఫిఫ్టీ. దీనికి ఓణి వచ్చి మనకి పింక్ కలర్ ఓణి వస్తుంది, రంగోలీ ఓణి వస్తుంది. మీకు చూడండి ఇది డిజైన్ కూడా ఎంత బాగుందో. ఇది వచ్చి మనకి ఎయిట్ ఫిఫ్టీ పడుతుంది. దీని కాస్ట్ కావాలంటే three thousand four hundred, ten percent discount and free shipping. Banaras soft పట్టు అండి. ఆరెంజ్కి వచ్చి మనకి ఇంక్ బ్లూ వచ్చి వస్తుంది బార్డర్ అనేది. బార్డర్ కూడా చూడండి ఎంత బాగుంటుందో. ప్యూర్ బెనారస్ ఫ్యాన్సీ పట్టు. దీనికి దీనికి వచ్చి మనకి లెహెంగా వచ్చి ఫోర్ అండ్ హాఫ్ మీటర్ అనేది వస్తుంది. ఇది బ్లూ కలర్ డాజిల్స్ వస్తుంది. ఇక్కడ నడుము దగ్గర మనం కట్టుకునే దానికి కూడా బాగా స్టిఫ్గా ఉండేదానికి చూడండి ఎంత మంచి బార్డర్ పెట్టించాను. దీనికి కాంట్రాస్ట్గా మనకి బ్లూ బ్లౌజ్ అనేది వస్తుంది. ఇది వచ్చి మనకి బ్లూ బ్లౌజ్ అనేది వస్తుంది. ఇక్కడ ఫ్రంట్లో వచ్చి బోత్ సైడ్స్ మనకు ప్రిన్సెస్ కట్ వస్తుంది. ఇక్కడ వీ నెక్ వస్తుంది. ఇది రఫ్గా అనేది అనిపిదు, చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఇక్కడ లేస్ అనేది ప్రొవైడ్ చేస్తాను. ఇది బఫ్ హ్యాండ్స్ వస్తుంది బోత్ సైడ్స్. బ్యాక్ సైడ్ వచ్చి మనకి డాజిల్స్ అనేది వస్తాయి. వచ్చి ఇక్కడ కూడా మనకు వీ నెక్ అనేది వస్తుంది. బ్యాక్ బటన్స్ వస్తాయి. దీని కాస్ట్ వచ్చి టూ థౌజండ్ ఫైవ్ ఫిఫ్టీ. ఈ ఓనీ కాస్ట్ వచ్చి ఎయిట్ ఫిఫ్టీ. ఓనీ కాస్ట్ వచ్చి ఎయిట్ ఫిఫ్టీ. టోటల్గా మనకి సెట్ కావాలంటే three thousand four hundred, ten rupees ten percent offer plus free shipping. Tussar వస్తుంది చూడండి ఎంత బాగుంది. మంచి మిర్చి రెడ్ అనేది వస్తుంది. ఇదైతే మీకు ఇంచుమించు ఒక ఒక పదహైదు ఇంచుల దాకా వస్తుంది బార్డరు. మంచి రోజ్ ఫ్లవర్స్, మంచి లీవ్స్, చాలా బాగుంటుంది. ఇది చూడండి హ్యాంగింగ్స్ కూడా స్టైల్గా ఇచ్చి దీనికి లేస్ లేస్ అనేది ప్రొవైడ్ చేసాము. దీనికి దీనికి వచ్చి మనకి బ్లౌజ్ అనేది ఇలా వస్తుంది. దీనికి సేమ్ బ్లౌజ్ కూడా డిజైనర్ బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో. మీకు టోటల్గా ప్రతి ఒక్క బ్లౌజ్కి నేను ప్రిన్సెస్ కట్ అనేది కుట్టించాము. లోపల ప్రతి దానికి మనకి ఇంటర్లాక్ ఉంటుంది. మీరేం ఇంటర్లాక్ కూడా మీరేం చేసుకున్నారు చూడండి. రెడీ టు వేర్ వేసుకోవచ్చు. లోపల మీకు మార్జిన్ అనేది కూడా ఉంటుంది. ఇక్కడ వచ్చి బ్యాక్ సైడ్ అనేది హుక్స్ వస్తాయి. దీనికి డోరీస్ కూడా ఉంది. ఇక్కడ చూడండి డోరీస్ కూడా స్పెషల్గా ఉంటాయి చూడండి. డోరీస్ కూడా చాలా స్పెషల్గా కుట్టించినాను. హ్యాండ్స్ బఫ్ హ్యాండ్స్ కూడా చూడండి. మామూలుగా ఇలా మీరు స్టిచ్చింగ్ చేసుకునే దానికే ట్వెల్వ్ హండ్రెడ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ బొటిక్లో ఇవ్వాలంటే, కానీ నేను ఇది ఈ ప్రైజ్కి మీకు ఎక్కడా దొరకదు. ఇది వచ్చి మనకి టూ థౌజండ్ టూ ఫిఫ్టీ పడుతుంది. దీనికి ఓని చిన్న దుప్పటా వస్తుంది. దీనికి వచ్చి ఇది వచ్చి ఎయిట్ ఫిఫ్టీ పడుతుంది. Two thousand two fifty plus eight fifty.
దీని అండ్ ఫ్రీ షిప్పింగ్. ఇది కూడా తస్సర్ వస్తుంది మనకు, డార్క్ బాటిల్ గ్రీన్ అని వస్తుంది. దీంట్లో చూడండి మనకు pink and yellow green combination అయితే చాలా బాగుంటుంది. మీకు ఫుల్ లెహెంగా అయితే four and half meter five meters వస్తుంది, ఫుల్ గోల్ వస్తుంది. ఇక్కడ డాజిల్స్ కూడా చూడండి, త్రీ డాజిల్స్ వస్తాయి. దీనికి సిల్వర్ లేస్ అనేది వస్తుంది. మనకి బ్లౌజ్ వచ్చి చూడండి, బ్లౌజ్ వచ్చి ప్రిన్సెస్ కట్ వస్తుంది. ఫ్రంట్లో వచ్చి మనకు స్క్వేర్ నెక్ వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా మనకి స్క్వేర్ నెక్ అనేది వస్తుంది విత్ డాజిల్స్ వస్తాయి. హ్యాండ్స్ కూడా నేను ఇక్కడ ఎల్బో హ్యాండ్స్ వస్తుంది. ఎల్బో హ్యాండ్స్ కూడా టూ స్టెప్స్గా నేను సిల్వర్ లేస్ అనేది పెట్టినాను. దీని కాస్ట్ వచ్చి టూ థౌజండ్ టూ ఫిఫ్టీ. మీకు ఓని వచ్చి నేను పింక్ కలర్ ఓని, పింక్ కలర్ ఓని. అసలు ఇది రంగోలీ డిజైన్ టోటల్గా మనకి ఇలా వర్క్ అనేది వస్తుంది. దీని కాస్ట్ వచ్చి three thousand two three thousand one hundred, ten percent discount and free shipping. Navy blue and pink combination అండి. మనకి ఇంచుమించు బార్డర్ వచ్చి మనకి ఒక ఫైవ్ ఇంచెస్ అనేది వస్తుంది. ఇలా కూడా చూసుకోండి, ఫుల్ గోల్ ఉంటుంది మీకు, ఫోర్ అండ్ హాఫ్ మీటర్ దాకా ఉంటుంది. దీనికి వచ్చి మనకి బ్లౌజ్ అనేది ఇలా వస్తుంది, క్రాఫ్ట్ టాప్ లాగా బ్లౌజ్ చూడండి. ఇది వచ్చి మనకి కాంట్రాస్ట్గా పింక్ కలర్ వస్తుంది, డార్క్ పింక్ కలర్ వస్తుంది. ఇట్లా బోత్ సైడ్స్ వచ్చి ప్రిన్సెస్ కట్ వస్తుంది. ఇక్కడ మీకు బఫ్ హ్యాండ్స్ అనేది వస్తుంది. ఇక్కడ కూడా మనకి పైపింగ్ అనేది ఇచ్చినాము. ఇక్కడ కాంట్రాస్ట్గా చూడండి, ఇక్కడ పాట్ నెక్ ఇచ్చి దీనికి కూడా పైపింగ్ విత్ బటన్స్ వస్తుంది. డాజిల్స్ కూడా చూడండి డిఫరెంట్గా ఉన్నాయి డాజిల్స్ కూడా. దీని కాస్ట్ వచ్చి one thousand one two thousand one hundred. మళ్ళీ బ్లౌ ఇది వచ్చి ఓని వచ్చి ఎయిట్ ఫిఫ్టీ. దీని కాస్ట్ వచ్చి two thousand nine fifty. All over India free shipping and ten percent discount. Narayanpet అండి, ఇది కూడా ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. మీకు బార్డర్ అనేది పింక్ బార్డర్ వస్తుంది. చూడండి ఎంత విత్ అనేది వస్తుంది. ఇది ఇంచుమించు ఫోర్ అండ్ హాఫ్ మీటర్ అనేది ఉంటుంది. దీనికి కూడా డాజిల్స్ విత్ మీకు సిల్వర్ లేస్ అనేది వస్తుంది. ఇది వచ్చి క్రాఫ్ట్ టాప్ వస్తుంది చూడండి, క్రా క్రాఫ్ట్ టాప్. ఇది ఎం టు త్రిబుల్ ఎక్స్ఎల్ వరకు అయితే ఉంటుంది. మనకు మార్జిన్ అనేది ఉంటుంది. ఇక్కడ కూడా మీకు క్రాఫ్ట్ టాప్కి వచ్చి ప్రిన్సెస్ కట్ అనేది వస్తుంది చూడండి. ఇది వచ్చి ప్రిన్సెస్ కట్ వస్తుంది విత్ వచ్చి బాహుబలి హ్యాండ్స్ అనేది వస్తుంది. దీని కాస్ట్ వచ్చి one thousand nine fifty, all over India free shipping and ten percent discount. మీకు ఇది స్టిచ్చింగ్ చేయించాలంటేనే మీకు మ్యాక్సిమం థౌజండ్ ట్వెల్వ్ థౌజండ్ ఉంటుంది. నేను విత్ మెటీరియల్తోనే మీకు వన్ థౌజండ్ నైన్ ఫిఫ్టీకి ఇస్తాను. ఫుల్ మీకు లైనింగ్ లైనింగ్ కూడా ఉంటుంది. Ten percent offer and free shipping. ఇది కూడా నారాయణపేట ఫ్లోరల్ డిజైన్ అనేది వస్తుంది. ఇది వచ్చి స్కై బ్లూ కలర్కి మెరూన్ అనేది వస్తుంది. బార్డర్ ఇంచుమించు మీకు ట్వంటీ ఇంచెస్ దాకా వస్తుంది. ఫుల్ గోల్ అనేది వస్తుంది. దీనికి వచ్చి బ్లౌజ్ వచ్చి మెరూన్ కలర్ బ్లౌజ్ వస్తుంది చూడండి. బ్లౌజ్ వచ్చి మనకి క్రాఫ్ట్ టాప్ అంటే బ్లౌజ్ ఇలా వస్తుంది. మీకు ఇక్కడ రౌండ్ నెక్ అనేది వస్తుంది, విత్ ప్రిన్సెస్ కట్ వస్తుంది, ఎల్బో హ్యాండ్స్ అనేది వస్తుంది. బ్యాక్ సైడ్ వచ్చి మనకు డాజిల్స్ కూడా చూడండి, డిఫరెంట్ ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి వస్తుంది, డిఫరెంట్ డిఫరెంట్గా డాజిల్స్ అనేది వస్తాయి. టోటల్గా మీకు ఇక్కడ చూడండి ఇంటర్లాక్ అనేది ఉంటుంది. ఎక్కడ కానీ మీకు చాలా పర్ఫెక్ట్గా అనేది నేను చేయించానండి. దీని కాస్ట్ కూడా one thousand nine fifty, ten percent offer and free shipping. ఇది వచ్చి డార్క్ పర్పుల్ కలర్ వస్తుంది. పర్పుల్ కలర్ వచ్చి మెరూన్ బార్డర్ అనేది వస్తుంది చూడండి. దీనికి కూడా ట్వంటీ ఇంచెస్ దాకా వస్తుంది. ఇలా అనేది డాజిల్స్ అనేది వస్తాయి. దీనికి బ్లౌజ్ వచ్చి మనకి మెరూన్ కలర్ బ్లౌజ్ వస్తుంది చూడండి. ఇలా మెరూన్ కలర్ బ్లౌజ్ వస్తుంది. ఇట్లా మనకు ప్రిన్సెస్ కట్ వస్తుంది, ఫుల్ స్లీవ్స్ అనేది వస్తుంది. దీనికి వెనకాల డాజిల్స్ కూడా చూడండి, డిఫరెంట్గా చూడండి, ఇట్లా డాజిల్స్ అనేది వస్తాయి. దీనికి వచ్చి మళ్ళీ డాజిల్స్ వచ్చి రఫుల్స్ వస్తాయి. దీని కాస్ట్ కూడా one thousand nine fifty, all over India free shipping and ten percent discount. Narayanpet అండి. ఇది కూడా మీకు మంచి ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. Navy blue and and border వచ్చి అన్నిటికీ మీకు మెరూన్ కలర్ అనేది వస్తుంది. ఫుల్గా చూడండి ఎంత గోల్ అనేది వస్తుందో, ఫుల్ గోల్ అనేది వస్తుంది. దీనికి డాజిల్స్ అనేది ఈ విధంగా వస్తాయి. దానికి వచ్చి సిల్వర్ లేస్ అనేది వస్తుంది. దీని కాస్ట్ కూడా మనకి one thousand nine fifty. Blouse వచ్చి చూడండి, ఇక్కడ బ్లౌజ్ వచ్చి మనకు వి షేప్ అనేది వస్తుంది. ఇది వి షేప్ వచ్చిన లేస్ అనేది చూడండి ఎంత బాగుంది లేస్. ఇలా మనకి రఫ్గా ఉండదు, చాలా స్మూత్గా ఉంటుంది, చాలా చాలా స్మూత్గా ఉంటుంది. వెనకాల అనేది డాజిల్స్ చూడండి, టోటల్గా డిఫరెంట్గా అనేది ఉంటుంది. బ్యాక్ సైడ్ అయితే బటన్స్ అనేది వస్తాయి. ఇది వచ్చి మనకి ఎల్బో హ్యాండ్స్ వస్తుంది. దీని కాస్ట్ కూడా one thousand nine fifty, all over India free shipping and ten percent offer. ఇది డార్క్ మెరూన్ కలర్ అనేది వస్తుంది. విత్ మనకి గ్రీన్ బార్డర్ వస్తుంది చూడండి, ఇట్లా గ్రీన్ బార్డర్ వస్తుంది. ఇది కూడా ఇంచుమించు మనకు ఫోర్ అండ్ హాఫ్ మీటర్ అనేది ఉంటుంది లెహెంగా. దీనికి వచ్చి క్రాఫ్ట్ టాప్ అనేది ఇలా వస్తుంది, ప్రిన్సెస్ కట్ వస్తుంది, బోత్ సైడ్ ప్రిన్సెస్ కట్ వస్తుంది. ఇట్లా బఫ్ హ్యాండ్స్ అనేది వస్తుంది, లోపల ఇంటర్లాక్ అనేది ఉంటుంది చూడండి. మీకు అసలు ఎంత బాగుంటుందో, ప్రతి ఒక్క క్రాఫ్ట్ టాప్ అంత నీట్గా ఉంటుంది, స్టిచ్చింగ్ కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. దీని కాస్ట్ వచ్చి two thousand one hundred, all over India free shipping. Dark bottle green అనేది వస్తుంది. ఇది చూడండి ఎంత బాగుంది. ఇది కూడా నారాయణపేటదే, మీకు బిగ్ బార్డర్ వస్తుంది. ఉగాదికి బా మనము అమ్మాయిలకి చాలా ట్రెడిషనల్గా ఉంటుంది, ఫుల్ గోల్ వస్తుంది మీకు. ఇది కూడా విత్ కూడా చాలా బాగుంటుంది. దీని బ్లౌజ్ వచ్చి మనకి చూడండి, బ్లౌజ్ వచ్చి ఎంత బాగుందో. ఇది వచ్చి ప్రిన్సెస్ కట్ అనేది వస్తుంది బోత్ సైడ్స్. ఇది వచ్చి మన హ్యాండ్స్ అనేది బఫ్ హ్యాండ్స్ అనేది వస్తుంది. బ్యాక్ సైడ్ వచ్చి చూడండి డజిల్స్ డాజిల్స్ కూడా డిఫరెంట్గా, ఇది స్క్వేర్ షేప్ అని బోత్ సైడ్స్. మనకి ఇక్కడ సిల్వర్ లేస్ అనేది ప్రొవైడ్ చేశాను. దీని కాస్ట్ కూడా one thousand nine fifty, all over India free shipping and ten percent discount.
నారాయణపేట మీకు వచ్చి green and red combination frock వస్తుంది. ఫ్రంట్లో వచ్చి మనకు రౌండ్ నెక్ అనేది వస్తుంది. బ్యాక్ సైడ్ ఫ్రంట్లో వచ్చి స్క్వేర్ నెక్ వస్తుంది, బ్యాక్ సైడ్ అనేది రౌండ్ నెక్ వస్తుంది విత్ డాజిల్స్. ఇది వచ్చి మనకి ఫుల్ ఫ్రాక్ వస్తుంది. చూడండి ఎంత లెంత్ అనేది వస్తుంది. ఇది టోటల్గా మనకి five five and half meter అనేది తీసుకున్నాను ఫ్రాక్కి. దీనికి మీకు బెల్ట్ అనేది వస్తుంది. ఇది మనకి బెల్ట్ అనేది వస్తుంది, మాదిరిగా బెల్ట్ అనేది వస్తుంది. ఫ్రాక్ అనేది త్రీ మీటర్స్ కూడా వస్తుంది, కానీ ఇది వచ్చి నేను ఫైవ్ అండ్ హాఫ్ మీటర్ తీసుకొని విత్ బెల్ట్ అనేది ప్రొవైడ్ చేస్తాము. దీని కాస్ట్ వచ్చి one thousand eight fifty, all over India free shipping and ten percent discount. ఇది రా డార్క్ రామా గ్రీన్కి వచ్చి అజంతా పింక్ అనేది వస్తుంది. దీనికి ఇక్కడ లోపల ఇక్కడ ఇంటర్లాక్ అనేది ఉంటుంది. ప్లస్ మనకి బార్డర్ లైనింగ్కి కానీ మళ్ళీ బార్డర్కి కానీ బోత్ సైడ్స్కు మనకు can can ఉంటుంది. ఇది మనకు త్రీ ఎక్స్ఎల్ వరకు ఉంటుంది. వన్ మీటర్ అనేది బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ వచ్చి వన్ మీటర్ వస్తుంది. దీనికి ఓని వచ్చి ఫోర్ ఫోర్ సైడ్స్ మనకి ఇట్లా డిజైనర్ దుపట్టా వస్తుంది. దీని కాస్ట్ వచ్చి మనకి two thousand three hundred, ten percent discount, all over India free shipping. Yellow and green combination వస్తుంది. ఇక్కడ వచ్చి మనకు లైనింగ్ కూడా can can ఉంటుంది. ఇక్కడ బార్డర్ కూడా మనకు can can అనేది ఉంటుంది. ఇక్కడ ఓవరాల్ గా చూసుకుంటే దీనికి కూడా మనకి ఇంటర్లాక్ అనేది ఉంటుంది. ఫుల్ లైనింగ్ వస్తుంది. ఇది ఈ లెహెంగా అంటే త్రీ ఎక్స్ఎల్ వరకు ఉంటుంది. దీనికి కాంబినేషన్ వచ్చి గ్రీన్ కాంబినేషన్ వస్తుంది. ఇది వచ్చి మనకి వన్ మీటర్ అనేది ఉంటుంది. ఇది వచ్చి బ్లౌజ్ వస్తుంది. ఇది వచ్చి ఓని ఓని కూడా మనకి టూ అండ్ హాఫ్ మీటర్ వస్తుంది. ఫోర్ సైడ్స్ మనకి ఫోర్ సైడ్స్ మనకి డిజైన్ అనేది వస్తుంది. దీని కాస్ట్ వచ్చి two thousand three hundred. Ugadi offer వచ్చి ten percent and free shipping. ఇది వచ్చి మనకు మిల్కీ వైట్ అనేది వస్తుంది. చూడండి, మీకు చూడడానికి కూడా విత్ ఎంత బాగుందో. ఇక్కడ కూడా మనకు can can అనేది ఉంటుంది కట్టుకునే దానికి కూడా. ఇది ఓన్లీ అన్స్టిచ్చింగ్, జస్ట్ ఒక మీకు ఒక స్టిచ్చింగ్ చేసుకుంటే చాలు. మిల్కీ వైట్ కి మెరూన్ అనేది వస్తుంది. బార్డర్ కూడా మనకి ట్వంటీ ఇంచెస్ దాకా వస్తుంది. మంచి ట్రెడిషనల్ లుక్ వస్తుంది. మామూలుగా మిల్కీ వైట్ కి మెరూన్ కాంబినేషన్ అంటే ఎక్సలెంట్ గా ఉంటుంది. దీనికి వచ్చి బ్లౌజ్ వచ్చి మెరూన్ అనేది వస్తుంది. ఓనీ వచ్చి కూడా మనకు మెరూన్ అనేది వస్తుంది. ఓనీ కూడా చూడండి ఎంత బాగుందో, ఎక్సలెంట్ గా ఉంటుంది. ఓనీ కూడా చూడండి, మీకు అంతా టోటల్ ఇక్కడ అంతా టోటల్ గా సిల్వర్ బుటీస్ వస్తాయి. మీకు ఇక్కడ సిల్వర్ మొత్తం చూడు కట్ వర్క్ లాగా వస్తుంది, విత్ డిజైన్ వస్తుంది. దీని కాస్ట్ వచ్చి మనకు టూ థౌజండ్ త్రీ హండ్రెడ్ పడుతుంది. All over India free shipping. ఇది వచ్చి ఇది వచ్చి పిస్తా గ్రీన్ వస్తుంది. పిస్తా గ్రీన్కి వచ్చి మనకి బాటిల్ గ్రీన్ అనేది వస్తుంది. బార్డర్ కూడా మీకు బిగ్ బార్డర్ అనేది వస్తుంది. లైనింగ్ కి can can ఉంటుంది, బార్డర్ కి మనకి can can అని ఉంటుంది. ఇక్కడ మీకు ఇంటర్లాక్ అనేది ఉంటుంది. దీని కాస్ట్ వచ్చి two thousand three hundred, ten percent discount and free shipping. దీనికి బ్లౌజ్ వచ్చి డార్క్ బాటిల్ గ్రీన్ అనేది వస్తుంది. దీనికి ఓనీ కూడా మనకు బాటిల్ గ్రీన్ ఓనీ వస్తుంది. చూడండి, దీనికి ఫోర్ సైడ్స్ ఇట్లా దుప్పటా వస్తుంది. దీని కాస్ట్ వచ్చి two thousand three hundred, all over India free shipping. Ugadi special offer వచ్చి టెన్ పర్సెంట్. ఏ విలేజ్కైనా ఎక్కడికైనా మేము డిటీసీ ద్వారా కానీ స్పీడ్ పోస్ట్ ద్వారా కానీ హోమ్ డెలివరీ అనేది ఉంటుంది. ఇది వచ్చి డార్క్ అజంతా పింక్ అనేది వస్తుంది. మీకు ఇక్కడ వచ్చి గ్రీన్ వస్తుంది. గ్రీన్ కూడా చూడండి డిజైన్స్ ఎంత బాగుందో. ఇక్కడ మనకి చిన్న చిన్న హంసలు, అసలు చాలా బాగుంది. ఎంత బాగుంది లుక్ వైజ్ అయితే చాలా బాగుంటుంది. మీకు విత్ కూడా ఫుల్ విత్ వస్తుంది. ఇది బయట ఎంత ఉంటుందో తెలియదు నాకు కాస్ట్. నేను మటుకు అయితే టూ థౌజండ్ త్రీ హండ్రెడ్ అయినా టెన్ పర్సెంట్ ఉగాది ఆఫరు, మళ్ళీ ఫ్రీ షిప్పింగ్ అనేది వస్తుంది. దీని కాంట్రా దీనికి కాంట్రాస్ట్గా బ్లౌజ్ వచ్చి గ్రీన్ బ్లౌజ్ వస్తుంది. అలానే చున్నీ కూడా మనకు గ్రీన్ చున్నీ అనేది వస్తుంది. చున్నీ మనకు త్రీ అండ్ హాఫ్ మీటర్ ఉంటుంది. దీనికి మాత్రం మనకు బార్డర్ అనేది సిల్వర్ బార్డర్ వస్తుంది. బోత్ ఫోర్ సైడ్స్ మనకి బార్డర్ వస్తుంది, కానీ అక్కడక్కడ బుటీస్ కూడా వస్తాయి. దీని కాస్ట్ వచ్చి two thousand three hundred, all over India free shipping. Dark sky బ్లూకి మనకి ఇంక్ బ్లూ బార్డర్ వస్తుంది. కలర్ కాంబినేషన్స్ అన్నీ చాలా బాగుంటాయండి. మంచి ఉగాదికి ట్రెడిషనల్గా ఉంటుంది. దీనికి మనకి బ్లౌజ్ వచ్చి ఇట్లా ఇంక్ బ్లూ బ్లౌజ్ వస్తుంది. మీకు బ్లౌజ్ కూడా చూడండి, ఎక్కడ కూడా టోటల్ ఇంటర్లాక్ అనేది ఉంటుంది. జస్ట్ మీరు స్టిచ్చింగ్ చేసుకుంటే సరిపోతుంది. దీని ఓని వచ్చి మనకి బ్లూ అనేది వస్తుంది, ఇంక్ బ్లూ బ్లౌజ్ వస్తుంది. మీకు ఇక్కడ సిల్వర్ బార్డర్ ఫోర్ సైడ్స్ వస్తుంది, విత్ కట్ వర్క్ వస్తుంది. దీని కాస్ట్ కూడా two thousand three hundred, ten percent discount, all over India free shipping. బ్యాక్కి ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. చూడండి ఎంత బాగుందో, ఫ్లోరల్ డిజైన్ వస్తుంది, ఫుల్గా వస్తుంది. ఫ్లోరల్ డిజైన్ అంటే కూడా విత్ రఫుల్స్ అనేది వస్తుంది. దీనికి వచ్చి మనకి రఫుల్స్ అనేది వస్తుంది. ఇది వచ్చి మనకి బ్లౌజ్ అనేది ఇలా వస్తుంది. బ్లౌజ్ వస్తుంది, బ్లాక్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. దీనికి వచ్చి ప్రిన్సెస్ కట్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చి రఫుల్ హ్యాండ్స్ వస్తుంది. బ్యాక్ సైడ్ వచ్చి మనకి ఇట్లా డోరీస్ అనేది వస్తుంది. దుప్పటా వచ్చి మనకి ఫ్లోరల్ టై డిజైన్ దుప్పటానే వస్తుంది. టూ అండ్ హాఫ్ మీటర్ అనేది వస్తుంది. దీని కాస్ట్ వచ్చి two thousand two fifty, all over India free shipping and ten percent discount.
ఎల్లో అండ్ కాంబినేషన్ వచ్చి మనకు అజంతా పింక్ అనేది వస్తుంది. ఎల్లోకి అజంతా పింక్ అనేది వస్తుంది. చాలా బాగుంది కాంబినేషన్, అన్నీ బాగున్నాయండి. దీనికి వచ్చి మనకి బ్లౌజ్ అనేది వన్ మీటర్ అనేది వస్తుంది. చూడండి, అజంతా పింక్ అనేది వస్తుంది. దీనికి ఓనీ కూడా మనకి టూ అండ్ హాఫ్ మీటర్ అనేది వస్తుంది ఓనీ. దీని కాస్ట్ కూడా మనకి two thousand three hundred, all over India free shipping and ten percent discount అండి. ఇది టమోటా రెడ్ వస్తుంది. టమోటా రెడ్కి మనకు రామా గ్రీన్ వస్తుంది. దీనికి కూడా టోటల్ అంతే చూడండి, మీకు లైనింగ్కి బార్డర్కి can can అని ఉంటుంది. దీని కాస్ట్ కూడా మనకి టూ థౌజండ్ త్రీ హండ్రెడ్ పడుతుంది. మనకు ఎక్సెల్ నుంచి త్రిబుల్ ఎక్సెల్ వరకు ఉంటుంది. ఇది వచ్చి మనకి బ్లౌజ్ అనేది వస్తుంది. చూడండి, ఇది బ్లౌజ్ వస్తుంది. దీనికి ఓని వచ్చి మనకి ఫోర్ సైడ్స్ మనకి ఫుల్ వర్క్ అనేది వస్తుంది. మీకు ఇక్కడ కూడా ప్లెయిన్ అనేది రాదు. ఇక్కడ కూడా టోటల్గా ఆల్ ఫ్లవర్స్ అనేది వస్తుంది. దీని కాస్ట్ కూడా two thousand three hundred, all over India free shipping and ten percent discount.